హలో అండి, నమస్తే. నేను Sai Prakash, Delhi cars Vijayawada YouTube channel నుంచి. నేను ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. అలాగే లోకల్ బండ్లు కూడా యూట్యూబ్లో పెట్టి సేల్ చేస్తూ ఉంటాను. ఈరోజు నేను ఢిల్లీ రావడం జరిగిందండి. ఇవన్నీ సేల్కున్న వెహికల్స్ అనమాట. ఇది ఒక పార్కింగ్ యార్డు, డీలర్స్ యూనియన్ ఉంటుంది అనమాట ఇక్కడ వీళ్ళకి. డీలర్స్ అందరూ కలిసి ఒకటే పార్కింగ్ యార్డ్ తీసుకొని అందులో పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఇది పార్కింగ్ యార్డు. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సేనండి. రిక్వైర్మెంట్ని బట్టి మనకి బయటికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారనమాట. వెంటనే తుడిచేస్తారు, కింద వర్కర్స్ ఉంటారనమాట. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. సో దగ్గర దగ్గర ఇక్కడ ఒక ఈజీగా ఒక one fifty two hundred vehicles ఉంటాయండి. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. మనం ఏ డీలర్ దగ్గరికి వెళ్ళినా కానీ వీటిలో ఉన్న వెహికల్సే తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సేనండి. రెనాల్ట్ కైగర్ కానీ, మారుతి సుజుకి బ్రీజా డీజిల్, అలాగే క్రేటా డీజిల్ అనమాట. సో ఇంతకు మించి డీటెయిల్స్ ఏం చెప్పలేను, ఎందుకంటే మనకి సో ఇంతకు మించి అయితే డీటెయిల్స్ అనేవి చెప్పలేమండి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు ఉన్నాయి, ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి, టీయూవీ త్రీ హండ్రెడ్లు ఉన్నాయి, ఎక్స్యూ త్రీ హండ్రెడ్లు ఉన్నాయి, అలాగే ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు ఉన్నాయి, స్కార్పియోలు ఉన్నాయి. ఇవన్నీ కళ్ళ ముందే కనబడుతూ ఉంటాయి, కానీ ఏ ఒక్క డీటెయిల్స్ తెలియదు, ఏ వెహికల్ ఒక్క డీటెయిల్స్ తెలియదు. మనం డీలర్ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో కూర్చొని ఏ వాళ్ళ దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయో మనకు కావాల్సిన రిక్వైర్మెంట్లు చెప్తే వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట మనకి చూడడానికి. సో ఇది అనేది చాలా ఈజీ ప్రాసెస్ అనుకుంటారు, కళ్ళ ముందు బండ్లు ఇన్ని ఉన్నాయి కదా ఈజీగా దొరికేస్తాయి అనుకుంటారు, కానీ ఈజీ ప్రాసెస్ అయితే కాదు. ఎవరైతే అడ్వాన్స్లు వేస్తారో వాళ్ళ కోసమే మేము చూస్తాం అనమాట. సో డస్టర్లు ఉన్నాయి, పజేరో స్పోర్ట్లు ఉన్నాయి, ఎంజీ హెక్టర్లు ఉన్నాయి, స్కార్పియోలు, డస్టర్లు. ఇక్కడ దొరకని వెహికల్ అనేది ఏది ఉండదండి ఢిల్లీలో. ప్రతి వెహికల్ కూడా ఢిల్లీలో దొరుకుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్. సియాజ్లు, క్రేటాలు, డస్టరు, ఇకోస్పోర్ట్లు, క్రేటాలు, అలాగే హోండా మొబిలియోలు. ఇవి వచ్చేసి ఉన్న వాటిలో చాలా తక్కువలో వచ్చే సెవెన్ సీటర్ అండి ఇది మొబిలియో. నాలుగు నుంచి నాలుగున్నర లక్షల్లో పద్నాలుగు పదిహేను మోడల్స్ వచ్చేస్తాయి ఇవి. డిజైర్తో పో సారీ ఎర్టిగాతో పోల్చుకుంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట ఇవి. సో ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, అలాగే ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు, బొలేరోలు ఉన్నాయి, ఈ ఫియట్ అవెంచూరా ఉన్నాయి, ఈకో స్పోర్ట్ ఉంది. ఇక్కడ దొరకని వెహికల్ అనేది ఏది ఉండదండి. సో ప్రతి ఒక్క వెహికల్ కూడా దొరుకుతుంది. కాకపోతే మనం డీలర్స్ దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఇది పార్కింగ్, జస్ట్ పార్కింగ్ అనమాట. ఇక్కడ ఎట్లాంటి డీటెయిల్స్ చెప్పరు మనకి, ఎటువంటి వెహికల్ ప్రైస్ కానీ ఏం స్టిక్కర్స్ స్టిక్ చేసి కూడా ఉండవు అనమాట. సో జస్ట్ ఇది ఒక పార్కింగ్, డీలర్స్ పార్కింగ్. ఇది కూడా నేను వీడియో తీయడానికి చాలా రిక్వెస్ట్ చేసి పైకి వచ్చానమాట. వీడియో అని అయితే చెప్పలేదు, జస్ట్ వెహికల్స్ చూపి చూస్తానని చెప్పేసి వచ్చామన్నమాట. వీడియో చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు కూడా. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. మీకు వీటిలో ఇవన్నీ కాదు, మీకు ఏ వెహికల్ రిక్వైర్మెంట్ ఉన్నా సరే నా మాకు కాల్ చేయండి, మేము మీకు కావాల్సిన వెహికల్ ఎతికి సెర్చ్ చేసి బెస్ట్ వెహికల్ని పిక్ చేసి ఒక నాలుగు వెహికల్స్ చూస్తే అందులోంచి బెస్ట్ వెహికల్ పిక్ చేసి మీకు ఫొటోస్ పెడతాం. మేము చూసిన నాలుగు వెహికల్స్ కూడా మీకు ఫొటోస్ పెట్టం, వీడియో చేయం, వీడియో కాల్ చేయం. సో ఏదైతే మేము ఫిల్టర్ చేసి ఉన్నట్లో బెస్ట్ వెహికల్ని ఫైండ్ అవుట్ చేస్తామో ఆ వెహికల్స్ని మాత్రమే మీకు పంపిస్తాం అనమాట. సో ఇది వచ్చేసి Honda Amaze, Chevrolet Cruze, so Corolla Altis, Toyota Corolla Altis అనమాట. ఇది వచ్చేసి Honda Amaze, old i twenty, అలాగే new face Amaze, new face Amaze, Honda City, Skoda Rapid. ఇలా డిఫరెంట్గా ఏ కైండ్ ఆఫ్ వెహికల్ అయినా సరే ఢిల్లీలో ఈజీగా దొరికేస్తుందండి. కాకపోతే మనం ఒకటికి నాలుగు వెహికల్స్ చూసుకొని బెస్ట్ వెహికల్ని పిక్ చేసుకోగలిగే సత్తా అయితే మనలో ఉండాలి ఖచ్చితంగా. సో అలాగే ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్ అనమాట. ఇలా యాక్సిడెంటల్ వెహికల్స్ కూడా తక్కువలో దొరుకుతూ ఉంటాయి. సో ఇవన్నీ మనకి వేస్ట్ అనమాట. సో బెస్ట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అవి మాత్రమే మనం పిక్ చేసి తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వెహికల్స్ సేల్కున్న వెహికల్సే. డిజైర్లు ఉన్నాయి, బ్రీజాలు ఉన్నాయి. డిజైర్లు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్లు, డబ్ల్యూ టెన్ వేరియంట్ ఇది, అలాగే ఐ టెన్లు, డిజైర్, పోలో. పోలోలు చూడండి, రెండు పోలోలు పక్క పక్కనే ఉన్నాయి. మీకు ఎలాంటి వెహికల్ కావాలన్నా దొరుకుద్ది, మాట్లాడుకొని తీసుకోవడమే ఇక్కడ. లేదు మీరు ఎవరైనా వస్తాను అంటే కనుక ఫ్లైట్కి వచ్చేయండి. నేను రేపు, ఇవాళ రేపు, రేపు సాయంత్రం వరకు ఉంటాను, లేదా ఎల్లుండి మధ్యాహ్నం వరకు ఉంటాను. మీరు రావచ్చు, చూసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ వెహికల్ కూడా ఫర్ సేల్ అండి. వెనుకున్న వెహికల్స్ కూడా చూసుకోవచ్చు. Maruti eight hundred, Alto eight హండ్రెడ్లు, టాటా జెస్ట్, అలాగే బ్రీజా, ఈకోస్పోర్ట్లు, ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్ అన్నమాట. ఇది వచ్చేసి Honda Jazz, Celerio, Corolla Altis. ఖచ్చితంగా మీరు ఒక వెహికల్ కావాలని నన్ను అప్రోచ్ అయితే కనీసం నాలుగు నుంచి ఐదు వెహికల్స్ ఖచ్చితంగా మీకు మంచి బెస్ట్ ఆప్షన్స్ మీ కళ్ళ ముందు పెడతాను. వాటిలోంచి ఒకటి పిక్ చేసుకొని మీరు పేమెంట్ చేస్తే తీసుకొచ్చి నేను మీకు డెలివరీ ఇస్తాను. జస్ట్ ఫైవ్ థౌజండ్ మాత్రమే బుకింగ్ అమౌంట్. ఎందుకంటే ఇక్కడ తిరగాలండి, ఈ పార్కింగ్లోనే కాదు, ఈ పార్కింగ్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇలాంటి పార్కింగ్లు చాలా ఉంటాయి, చాలామంది డీలర్స్ ఉంటారు, ఎన్ నెంబర్ ఆఫ్ డీలర్స్ ఉంటారు, అంటే హండ్రెడ్స్ ఆఫ్ డీలర్స్ ఉంటారు. I mean hundreds అని కూడా చెప్పలేము, వేలల్లో ఉంటారు ఇక్కడ ఢిల్లీలో డీలర్స్. వెహికల్స్ అయితే లక్షల్లో ఉంటాయి డీలర్స్, మనుషుల కంటే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ, కోటి పైగా. సో మీరు ఎవరికన్నా సరే వెహికల్స్ కావాలంటే కాల్ చేయండి, డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, అడ్వాన్స్ వేయండి, వెహికల్స్ చూస్తాను, పెడతాను.
బెస్ట్ వెహికల్ తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నమే చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ వెహికలే తీసుకొచ్చిస్తాం, మీకు అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. డబ్ల్యూఆర్వీలు అలాగే కొత్త హ్యారియర్లు, ఇవి ప్రైజెస్ దయచేసి ప్రైజెస్ అయితే ఎవరు అడగద్దు. ఈ వీటి ప్రైజెస్ ఎవరికి ఏమీ తెలియదు. సో ఈ వెహికల్ ఎవరిదా అనేది ఏంటనేది కింద డీలర్ దగ్గరికి డీలర్స్ దగ్గరికి వెళ్ళి ఈ వెహికల్ గురించి అడిగితే వాళ్ళు ఒక డీలర్ని ఒక డీలర్ని అడిగితే మళ్ళీ ఇంకో డీలర్ మీద పడకపోతే చెప్పడు వెంటనే. మనం ఒకటి రెండు డీలర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ పార్కింగ్లో ఈ వెహికల్ ఉంది అని చెప్పేసి అంటే ఎవరన్నా ఈ వెహికల్ డీలర్ దగ్గరికి మనం వెళ్తే తెలియడం తప్ప పక్క డీలర్స్ కూడా ఈ వెహికల్ ఎవరు ఏ డీలర్ది అనేది చెప్పరు. అంత కష్టంగా ఉంటుంది ఇక్కడ ఈ వెహికల్ ఏ ఏ డీలర్ది అనేది ఫైండ్ అవుట్ చేయడం. సో దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మా ఫీల్డ్ని గౌరవించండి దయచేసి. ఫస్ట్ మేము ఇంత కష్టపడి ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చి మీకోసం వెహికల్స్ మంచి మంచి వెహికల్స్ సెర్చ్ చేసి నా వెహికల్స్ రివ్యూస్ చూడండి. ఎవరైతే ఎవరైతే బెస్ట్ వెహికల్స్ మీకు ఇస్తున్నారో వాళ్ళతోనే వెహికల్స్ తీసుకోండి. నేననే కాదు, నాకులాగా చాలామంది ఉన్నారు. నాకంటే ముందు ఎప్పటి నుంచో స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నా తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎవరు బెస్ట్ ఎవరు బెస్ట్ సర్వీస్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఎవరైతే మీకు బెస్ట్ అనిపిస్తారో వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సేనండి. డిజైర్లు ఇక్కడ నుంచి లైన్ లైన్ మొత్తం డిజైర్లు ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా డిజైర్లు అనమాట. ఈ లైన్ లైన్ డిజైర్లు పెట్టారు. అన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. డిజైర్లు మాకు దొరకడం చాలా కష్టం అవుతుంది. డిజైర్లు ఉండ ఉండడానికి ఉంటున్నాయి కానీ డిజైర్లు స్విఫ్ట్లు ఇదిగోండి వెనక ఉన్నాయి అన్ని స్విఫ్ట్లు ఉండడానికి ఉన్నాయి కానీ బట్ ప్రైజులు కొంచెం ఎక్కువ చెప్తున్నారు. సో దానికి అనుగుణంగానే ప్రైజులు మనకు అనుకూలంగా ఉంటేనే కదా బండ్లు కొనేది. సో మీకు మీరు డైరెక్ట్గా కొంటారు కొంటున్నారు కాబట్టి మీకు నో ప్రాబ్లం అనమాట. సేమ్ రేట్లు అవుతాయి. ఇక్కడ కొని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునేసరికి సేమ్ రేట్లు అవుతాయి. పర్లేదు, మాకు మంచి క్వాలిటీ కావాలి, వెంటనే వెహికల్ కావాలనుకున్న వాళ్ళు, తిరగడాలు వేస్ట్ అనుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు వీటికి షిఫ్ట్ అవ్వచ్చు అనమాట. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్, అన్ని డిజైర్లు. పెట్రోల్ బండి ఇది డిజైర్, ఇది వచ్చేసి ఇది పెట్రోలే డిజైరు, ఇది డీజిల్ అనమాట, పెట్రో డిజైర్ డీజిల్. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్ అనండి. వీటిలో మీరు గుర్తుపెట్టుకోండి, నా వెహికల్ చూపిస్తాను, తర్వాత మళ్ళీ వీడియో పెడతాను ఆ వెహికల్ని, చూడొచ్చు మీరు. నేను చెప్పేది అబద్ధమా నిజమా అనేది మీకు అక్కడే అర్థమవుతుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడున్న వెహికల్ ఏదైతే ఉందో ఇది హెచ్ఆర్ది, ఇది కాదు. ఈ వెహికల్ కనిపించే వెహికల్ ఏదైతే ఉందో ఇది నేను తీసుకున్న వెహికల్. అతను కీసు షాప్లో ఉన్నాయి, టెన్ దాటిన తర్వాత షాప్ తీస్తామని చెప్పేసి తీసుకొచ్చి బండి చూపించడానికి తీసుకొచ్చాడు అనమాట, వీడియో చేయడానికి కాదు. D L seven C N nine four seven zero ఇది మనం తీసుకున్న వెహికల్. బల్క్లో ఉంది, మీరు నమ్మండి నమ్మకపోండి. ఇదైతే డీలర్స్ పార్కింగ్ అనమాట. సో ఇది ఇది నేను తీసుకున్న వెహికల్ పార్కింగ్లో ఉంది, దుమ్ము కొట్టుకుపోయింది అనమాట. బెస్ట్ వెహికల్ వచ్చింది అని చెప్పేసి అంటే వారం క్రితం నేను అడ్వాన్స్ వేసాను. ట్రైన్ టికెట్స్ దొరక్క ఈరోజు వచ్చానమాట. మంచి వెహికల్ అని చెప్పేసి మనకు తెలిసిన డీలర్ చెప్తే అడ్వాన్స్ వేసామన్నమాట. సో ఇది వెహికల్ మంది. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సేనండి. ఇవన్నీ కూడా కనిపిస్తున్న వెహికల్స్ అన్నీ సేల్కున్న వెహికల్సే. చాలా వెహికల్స్ ఉంటాయి అని చెప్పడానికి మీకు నేను ట్రై చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. మీకు ఎటువంటి వెహికల్ కావాలన్నా, డిజైర్ కావాలన్నా, స్విఫ్ట్ కావాలన్నా, ఏ వెహికల్ కావాలన్నా సరే ఇక్కడ దొరుకుతుంది ఖచ్చితంగా. చూసుకోవచ్చు, డిజైర్లు ఖచ్చి వరుసగా పెట్టారనమాట. వీటిలో నేను తీసుకున్న డిజైర్ అది డిఎల్ సెవెన్ బండి నెంబరు. సో మీరు చూసుకోవచ్చు. తర్వాత మళ్ళీ వీడియోస్ వస్తాయి ఆ బండి గురించి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. మీకు ఏ వెహికల్ కావాలన్నా సరే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయండి. ఒక ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ వేయండి, నేను ఒక నాలుగైదు ఆప్షన్స్ తిరిగి బండ్లు చెక్ చేసి పెడతానన్నమాట. సో ఇక్కడున్న వెహికల్స్ మాత్రమే కాకుండా వేరే పార్కింగ్లు కూడా ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇంకో పార్కింగ్ ఉంటుంది. అంటే ఏరియా ఏరియాకి ఏరియా ఏరియాకి ఒక డీలర్స్ అసోసియేషన్ ఉంటుంది. సో వాళ్ళది పార్కింగ్ ఇలాగే ఉంటుంది. వాళ్ళ కింద షాపులు ఉంటాయి అన్నమాట. కింద వాళ్ళ ఆఫీసులు ఉంటాయి. ఆఫీసుల దగ్గరికి వెళ్ళి అడిగి మనం వాళ్ళు చూపిస్తారు. ఈ వెహికల్ మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి చూపారు, పార్కింగ్లోకి వాళ్ళ షాప్ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తారు మనకి. సో మీకు ఏదైనా వెహికల్ కావాలంటే చేయండి, ఖచ్చితంగా నేను తిరిగి వెహికల్స్ పెడతాను. Thank you, thank you for watching.